విశాఖ సిగలో మరో మణిహారం చేరింది. రుషికొండపై ప్రభుత్వం నిర్మించిన భవనాలకు సంబంధించి సస్పెన్స్ వీడింది. నగరానికి జాతీయ, అంతర్జాతీయ స్థాయి ప్రముఖులు వచ్చినప్పుడు వినియోగించుకునేందుకు ఇది ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. రాజకీయంగా ఎన్ని విమర్శలు ఉన్నా భవనాల నిర్మాణం విశాఖను మరో లెవెల్కు తీసుకువెళ్ళిందని చెప్పుకోవచ్చు. 1,41,438 చదరపు అడుగుల్లో నిర్మాణం పూర్తి చేసుకుంది. 452 కోట్లతో 7 బ్లాకులుగా దీన్ని నిర్మించారు. ఇందులో 300 నుంచి 500 మంది పట్టే సమావేశ మందిరం ఉంది. 200 మందికి సరిపడేలా హోమ్ థియేటర్ ఉంది. 50 నుంచి 100 మంది పట్టేలా మరో 3 సమావేశ మందిరాలు ఉన్నాయి. గజపతి, వేంగి బ్లాకుల్లో విశ్రాంతి గదులు, సమావేశ మందిరాలు ఉన్నాయి. అంతర్గత అలంకరణ అద్భుతంగా ఉంది. రోడ్లు, కాలువలు, పార్కులను అద్భుతంగా అభివృద్ధి చేశారు. ఆరుబయట సుందరమైన ల్యాండ్స్కేపింగ్ చేయటంతో పాటు విద్యుత్ దీపాలను అలంకరించారు. ఇప్పటి వరకు విశాఖ నగరానికి రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాంటి వారు వచ్చినప్పుడు నేవీలో కానీ లేదా ప్రైవేట్ హోటల్లో కానీ బస చేసేవాళ్ళు. ప్రస్తుతం రుషికొండలోని భవనాలు అందుబాటులోకి రావటంతో రాజ్యాంగబద్ధమైన ఉన్నత పదవులలో ఉన్నవారు ఎవరైనా విశాఖ వస్తే ఇక్కడ బస చేసేందుకు అవకాశం ఏర్పడింది.